గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే బ్రహ్మస్వరూపమని, గురువే విష్ణు స్వరూపమని, గురువే మహేశ్వర రూపమని, ముగ్గురు మూర్తుల స్వరూపమని ఈ శ్లోకం చెబుతూ ఉంది. సప్త చిరంజీవులలో ఒకరైన వేదవ్యాసుని జయంతినే గురు పౌర్ణమిగా మనము జరుపుకుంటాము. గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు లేకపోతే ఆ జీవితానికి పరిపూర్ణత లేదు. వేదవ్యాసుడు ఆది గురువు. గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా వ్యాస భగవానుని పేరు మీదనే చేసుకుంటాం. ఈరోజు ఏ గురువును పూజించినా వ్యాస భగవానుని పేరు మీదనే గురువులను మనము పూజిస్తాము. మరి వ్యాస భగవానునికి అంత పెద్ద స్థానం ఎందుకు ఇవ్వబడింది? కారణం ఏంటంటే శ్రీమన్నారాయణుడే వ్యాసుని రూపంలో అవతరించాడని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. వ్యాసోత్పత్తి. దేవీ భాగవతంలో మత్స్యగంధి కథ ఉంది. వ్యాసజననం గురించి చెప్పబడి ఉన్నది. అంతులేని ఆధ్యాత్మిక సంపద అందించినటువంటి వ్యాసుడు జన్మించింది ఓ మత్స్యకన్యకి. పడవ నడుపుకునే దాశరాజు కుమార్తె పేరు మత్స్యగంధి, సత్యవతి అని కూడా అంటారు. యుక్త వయసు వచ్చాక తండ్రి సాయంగా యమునా నదిపై పడవ నడుపుతూ ఉండేది. ఒకరోజు వశిష్ఠ మహాముని మనుమడు శక్తి మహర్షి కుమారుడు పరాశర మహర్షి తీర్థయాత్రలో భాగంగా యమునా నదిని దాటవలసి వచ్చింది. మత్స్యగంధి తండ్రి అప్పుడే భోజనానికి కూర్చున్నాడు. మహర్షిని ఆవలి ఒడ్డుకు తీసుకెళ్లమని పురమాయించాడు తన కూతురు మత్స్యగంధికి. మత్స్యగంధి పరాశర మహర్షిని ఎక్కించుకొని ఆవలి ఒడ్డుకు తీసుకుని వెడుతూ ఉంది. ఆ సమయంలో మత్స్యగంధిని చూసి మనసు పడ్డాడు పరాశర మహర్షి. తన కోరికను తెలుపగా అంతటి మహర్షి అలా అడిగేసరికి మత్స్యగంధి ఇలా చెబుతూ ఉంది, మీరు మహానుభావులు, కాలజ్ఞులు, మీరు ఇలా ఎలా ఆలోచిస్తారు? పైగా పగటి కాలం కోరిక తీర్చుకోవడం సబబు కాదని మీకు తెలియదా అని అడిగింది. దానికి మహర్షి సమాధానంగా పడవ చుట్టూ మంచు పొరలను ఏర్పాటు చేసి చీకటిని సృష్టించాడు. అప్పుడు మత్స్యగంధి, మీ కోరిక తీరిస్తే నా కన్యత్వం భగ్నమవుతుంది కదా, మా నాన్నకి నా ముఖాన్ని ఎలా చూపించాలి అని అడిగింది. దానికి మహర్షి, నాతో సంగమించిన తర్వాత కూడా నీ కన్యత్వం చెడదు అని చెప్పి ఇంకా ఏదైనా వరం కోరుకోమన్నాడు. నీకు మహాతేజస్వి లోకోద్ధారకుడైనటువంటి పుత్రుడు జన్మిస్తాడని వరమిచ్చాడు. దాంతో మత్స్యగంధి, నా శరీరం నుండి చేపల కంపు వాసన వస్తుంది, దాని నుండి నాకు విముక్తి చేయమని మహర్షిని కోరింది. ఆ వరంతో పాటుగా ఇకపై ఆమె శరీరం నుండి వచ్చే గంధపు వాసన ఒక యోజన దూరం వరకు వ్యాప్తి చెందుతుందని వరమిస్తాడు పరాశర మహర్షి. ఆ రోజు నుంచి ఆమె యోజనగంధి అయింది. పరాశర మహర్షి సత్యవతుల యొక్క పుత్రుడే వ్యాస భగవానుడు.
అతడు నల్లని శరీరం కలిగి ఉండడం మరియు ద్వీపంలో జన్మించడం వల్ల ద్వైపాయనుడు అని అతనికి కృష్ణద్వైపాయనుడు అని పేరు పెట్టారు తల్లిదండ్రులు. కృష్ణద్వైపాయనుడు జన్మించగానే యోగిగా ఎంతో తేజోవంతునిగా ఒకే రోజులో పెరిగి పెద్దవాడై తల్లికి వాగ్దానం చేస్తూ, అమ్మ నన్ను స్మరించినంతనే నేను నీ చెంతకు వస్తాను అని చెప్పి తపస్సుకై వెళ్ళిపోయాడు. తర్వాత ఆమె శంతన మహారాజును వివాహం ఆడింది. ఆ శంతన మహారాజు సత్యవతుల కథను గురించి నేను ఇంకొక వీడియోలో మీకు తెలియచేస్తాను. తర్వాత వేదవ్యాస మహాముని ఏకశాశ్వతమైనటువంటి వేదములను విభజించి నాలుగు పుస్తకాలుగా రాసి వాటిని గ్రంథస్థం చేశాడు. అవే ఋగ్వేదం, యజుర్వేదం, సామ్యవేదం, అథర్వణ వేదం. వ్యాస అనగా విభజన. వేదములను విభజించడం ద్వారా కృష్ణద్వైపాయనుడు వేదవ్యాసుడని పిలువబడ్డాడు. అతడు వేదవ్యాస మహాముని మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు, బ్రహ్మసూత్రాల రచయితగా అనేకమైనటువంటి గ్రంథములను రచించి మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను యావత్ ప్రపంచానికి చాటి చెప్పిన వేదవ్యాస భగవానుని కంటే గొప్ప గురువు ఎవరుంటారు? ఆ గొప్ప వేదవ్యాస భగవానుడు ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజున జన్మించినందున ఆ రోజును వ్యాస పౌర్ణమిగా, గురు పౌర్ణమిగా మనము జరుపుకుంటాము.